నిన్న మా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు సోమిశెట్టి మధుసూదన్ గారు ఆ దాడిలో మరణించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న కావలికి వచ్చి వారి కుటుంబాన్ని పరామర్శించినప్పుడు జరిగిన సంఘటన వారి సతీమణి దగ్గర నుంచి వింటుంటే నిజంగా చాలా కదిలించింది. అంత ఘోరంగా, అంత అన్యాయంగా అమాయకులు ఎవరైతే టూరిస్టులుగా వెళ్ళారో వాళ్ళని టార్గెట్ చేసి దాడి చేయడం అనేది చాలా దురదృష్టకరం. సరైన సమయంలో మనందరం కూడా ఈ విధంగా నిలబడతాం. అందరం కూడా ఒకే నాయకత్వం కింద భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని బలపరుస్తూ జనసేన పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు 3 రోజుల కార్యక్రమం చేశాం. మొదటి రోజు కొవ్వొత్తుల ర్యాలీ చేశాం. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు నిర్వహించాం. ఈ రోజున మానవహారం, అదేవిధంగా ప్రధాన కూడలిలో ఒక చైతన్యం తీసుకురావడం కోసం చేస్తున్న ఈ ప్రయత్నం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన సందర్భం ఇది, నిలబడాల్సిన సందర్భం.
ఎవరైతే తీవ్రవాదులు భారతీయుల మీద దాడి చేశారో వారిని ఎటువంటి మొహమాటం లేకుండా ఎట్లయినా సరే వారిని పూర్తిగా అణిచివేసే కార్యక్రమంలో మనమంతా కూడా భాగస్వాములు అవ్వాలి. ఇవాళ ప్రధాని మోడీ కానీ, అలానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న ప్రత్యేకంగా కావలి వెళ్ళి నిన్న కుటుంబాన్ని పరామర్శించడం, మధుసూదన్ రావు గారి కుటుంబాన్ని, అలానే చంద్రమౌళి గారు కుటుంబాన్ని, ఇద్దరు కుటుంబ సభ్యుల్ని మనం కోల్పోయాం. నిజంగా చిన్నపిల్లలు తండ్రిని కోల్పోయారు, కొడుకును కోల్పోయారు, అన్నను కోల్పోయారు. అటువంటి కుటుంబానికి మనమంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రతి పౌరుడు కూడా అండగా ఉండవలసిన సమయం ఆసన్నమైంది.
సెంటర్లో బస్టాండ్ ఏరియాల్లో మరి ఉగ్రవాదులు చేసినటువంటి దుర్మార్గ ఘటనని ఖండిస్తూ జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దాంట్లో భాగంగా 3 రోజుల నుంచి నిరసన దీక్షలు, కొవ్వొత్తు ర్యాలీలు తీసి మరి చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు 3 రోజులుగా మరి నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు విజయవాడలో మరి మెయిన్ సెంటర్ బస్టాండ్ ఏరియాలో మరి యొక్క పౌరశాఖ మంత్రివర్యులు, మా పార్టీ నాయకులు పెద్దలు నాదెండ్ల మనోహర్ గారు, మరి మా జిల్లా అధ్యక్షులు ఉదయభాను గారు, మిగిలిన పెద్దలు అందరూ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కొన్ని వందలాది మా యొక్క జనసేన నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉగ్రవాదాన్ని మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. యావత్తు భారతదేశం మొత్తం కూడా ఈ ఉగ్రవాద చర్యలు పిరికి పంద చర్యలుగా భావిస్తూ.